ఆషాఢ మాసంలో వేపచెట్టు కనబడితే ఇలా చెయ్యండి. 2 నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది. అలానే కాకుండా మీరు వద్దన్నా సరేనండి డబ్బు వస్తుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. వేప చెట్టు ఏంటంటే గనక ఎన్నో మహిమల్ని అంటే కలిగి ఉంటుందని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే గనక దేవుడు ప్రసాదించిన వృక్షాలు ఉంటాయి కదండి, అవేంటంటే మానవ జాతికి మేలు చేస్తాయని పురాణాలలో ఉందన్నమాట. అందుకే వేప చెట్టు కూడా మనం ఏంటంటే దేవతా రూపంగానే భావిస్తాం. ఎక్కడైతే వేప చెట్లు ఉంటాయో పెద్ద పెద్దవి అక్కడ ఏంటంటే కనుక గుళ్ళు ఉంటూ ఉంటాయి, చిన్న చిన్న అమ్మవారి యొక్క అంటే ప్రతిమలు ఉంటూ ఉంటాయి, అమ్మవారిని పూజించడం ఇలా చేస్తూ ఉంటాం కదా. వేప చెట్టుకు కూడా ఏంటంటే కనుక మన సాంప్రదాయ ప్రకారం ఏంటంటే చాలా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఆషాఢ మాసం అనగానే ఏంటంటే మన గుర్తుకొచ్చేది వర్షాకాలం. అలానే కాకుండా ఆషాఢ మాసంలో ఏంటంటే కనుకనండి మనము చెప్పాలంటే కనుక గోరింటాకు పెట్టుకోవటం, బోనాల పండుగను సెలబ్రేట్ చేసుకోవటం, అలానే కాకుండా ఆషాఢ మాసంలో అంటే కొత్తగా పెళ్ళైన వారు అత్తారింటి నుంచి పుట్టింటికి వెళ్ళటం, ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో జరుగుతూ ఉంటాయి. అలానే కాకుండా ఆషాఢ మాసం ఏంటంటే కనుక పరమ పవిత్రమైన మాసంగా పరిగణిస్తారు. ఈ మాసం కూడా ఏంటంటే కనుక మనం చక్కగా అండి ఈ మాసాన్ని మనము వినియోగించుకోవాలి. కానీ మనం అదృష్టవంతులు ఎవరు ఉండరు. దురదృష్టాన్ని తొలగించుకుని అదృష్టాన్ని తెచ్చిపెట్టుకునే మాసంగా పరిగణిస్తారు. ఈ ఆషాఢ మాసంలో ఏంటంటే కొన్ని నియమాలను తప్పక ఆచరించాలండి. ఎందుకంటే ఆషాఢ మాసంలో ఏంటంటే వర్షాలు బాగా కురుస్తాయి కదా. వర్షాలు కురుస్తాయి కాబట్టి మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా ఏంటంటే కనుక మునగాకుని తింటూ ఉండాలి. మునగాకులో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. అది తీసుకోవటం వల్ల బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అలా పెరగటం వల్ల క్రిమి కీటకాలతో మనం ఏంటంటే కనుక మన బాడీ ఫైట్ చేస్తుంది, బ్యాక్టీరియాను రానివ్వదు. అలానే కాకుండా మునగాకుని మునక్కాయలను తీసుకోవటం వల్ల మనకేంటంటే కనుక చాలా వరకు కూడా అండి అనారోగ్య సమస్యలు తగ్గించుకోవచ్చు. అదేంటంటే కనుక జబ్బులు కావచ్చు, అలానే కాకుండా అంటే సీజనల్గా వచ్చే కొన్ని వ్యాధులు ఇలాంటివి ఉంటుంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా బయటపడేయటానికి మునగాకు పొడి కావచ్చు, మునగాకు కావచ్చు, మునక్కాయలను కావచ్చు తినటం చాలా మంచిదని మనకు ఏంటంటే శాస్త్రాల్లో దీని ప్రస్తావన ఉంది. మన వేద పండితులు కూడా ఇదే చెబుతున్నారు. కాబట్టి మునగాకుని వీలైనంత వరకు మునక్కాయలను మునగాకుని తింటూ ఉండండి, మంచిదనమాట. ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. అలానే కాకుండా ఎనర్జీ తగ్గకుండా ఉంటుంది. ఎలాంటి చిన్న చిన్న జబ్బులు, దగ్గులు ఇలాంటివి అనేవి మన దరిదాపుల్లోకి రాకుండా ఉండటానికి ఈ కూర మనకు ఉపయోగపడుతుంది. తినకూడని కూర ఏంటంటే కనుక వంకాయ పాలకూరని తినకూడదు, అధికంగా తినకూడదండి. ఎందుకంటే కనుక దీనివల్ల ఏమవుతుందంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి మనకు కలుగుతాయి. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. ఇక ఈ యొక్క ఆషాఢ మాసంలో ఏంటంటే కనుక మనము అంటే ప్రతిదినము మనకు పండగ దినమే కాకపోతే శుక్రవారం, సోమవారానికి, మంగళవారాలకి ఇలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, వేప చెట్టు నార్మల్గా అందరికీ కనిపిస్తూనే ఉంటుంది. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారని చెప్పాం కదా. కాబట్టి వేప చెట్టు ఒకవేళ మీకు కనిపించినా, మీరు వెళ్ళే దారిలో వేప చెట్టు ఉన్నా, లేకపోతే ఏంటంటే కనుక ఉదయం లేవగానే మీరు వెళ్తున్నట్టయితే వేప చెట్టు కనిపిస్తే ఖచ్చితంగా నమస్కారం చేసుకోండి. అలా చేసుకుంటే ఏంటంటే కనుక మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఆ రోజంతా కూడా మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ రోజంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందని అర్థం. అంటే ఇలా చేయటం వల్ల ఏంటంటేనండి మీ జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు కూడా పోతాయని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట.
అందుకే వేప చెట్టు కనబడితే నమస్కారం చేసుకుంటూ వెళ్ళండి, మీకే మంచి చేకూరుతుంది. అంటే ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఇంకా చిన్న చిన్న పనుల కోసం ఇలా వెళ్తూ ఉంటాం కదండి. వెళ్ళేటప్పుడు మన ఇంట్లోనూ వేప చెట్టు ఉంటుంది. మనం వేప చెట్టు నాటాల్సిన అవసరం కూడా లేదు, దానంతటా అదే నాటుకుంటుంది. వేప చెట్టు ఏంటంటే కనుక గుబురుగా ఎగురిస్తూ ఉంటుంది కదా, కాబట్టి వేప చెట్టు ఎక్కడ కనిపించినా చేతులు జోడించి నమస్కారం చెప్పాల్సిన అవసరమే లేదండి. నార్మల్గా మనసులో నమస్కారం అనుకోండి, మాకు మంచి జరగాలనుకోండి, ఇంకా మీకు మంచి ఫలితం కూడా వస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇక అలానే కాకుండా మీ దరిద్రం పోగొట్టుకోవాలంటే ఈ ఆషాఢ మాసంలో అండి మీకు అదృష్టం తెచ్చిపెట్టుకోవాలన్నా, బాగా కలిసి రావాలన్నా, మీరేంటంటే కనుక లైఫ్లో అంచెలంచెలుగా ఎదగాలన్నా, మీకు అంతా కూడా మంచి జరిగి దైవానుగ్రహం కలగాలన్నా సరే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. చాలామంది కూడా వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తారు. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల మీకు కూడా మంచి మేలు చేకూరుతుంది. మీరు ఎదగటానికి లైఫ్లో బాగుంటుంది. అలానే దైవానుగ్రహంతో పాటు మీకు సకల శుభాలు కూడా చేకూరటానికి అంటే అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఇది ఏంటంటే ఆషాఢ మాసంలో ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం అని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. వేప చెట్టు ఏంటంటే కనుక మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గర ఎలాంటి పనులు చేయకూడదండి. కొంచెం దూరంగా వేప చెట్లు ఉంటాయి కదా, అలాంటి ప్రదేశాలలో కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని పొందగలుగుతారనమాట. మనకు మన జీవితంలో ఏంటంటే కనుక దరిద్రం పట్టి పీడిస్తుంది. దరిద్రం వల్ల మనం సఫర్ అవుతూ ఉంటాం. దరిద్రం ఎప్పుడు మనకేంటంటే కనుక నడినెత్తిన కూర్చొని తాండవిస్తూ ఉంటుంది. దరిద్రం ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక అటాక్ చేస్తూ ఉంటుంది కదండి. దరిద్ర బాధలన్నీ కూడా పోయి మీరేంటంటే కనుక దురదృష్టాన్ని పోగొట్టుకొని అదృష్టాన్ని తెచ్చుకోవటానికి, దరిద్రాన్ని పోయి మీకు ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం కలగటానికి, అనేక రకాలుగా కూడా మీకు బాగా కలిసి రావటానికి మీరేంటంటే కనుక ఈ పనిని చెయ్యండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. 2 నిమిషాల్లోనే అద్భుతం జరుగుతుందన్నమాట. దీనికంటూ ఆహార నియమాలు ఇలా ఏం లేదు. కాకపోతే ఏంటంటే కనుక స్నానం చేసి చేసుకోండి, వేప చెట్టు దగ్గరే చెయ్యండి. అలా చేస్తేనే ఫలితం ఉంటుంది. మీరేం చేయండి అంటే కనుక బెల్లం ఉంటుంది కదండి, బెల్లం గురించి మనందరికీ తెలిసింది కదా. బెల్లం తీసుకోండి. బెల్లం ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన పదార్థంగా పరిగణిస్తారు. బెల్లంతో చేసుకునే ఎలాంటి పనులైనా సరే తప్పక సిద్ధిస్తాయని మనందరికీ తెలిసిందే. బెల్లం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లంతో ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు చేయటం వల్ల, కొన్ని విధి విధానాలను ఆచరించటం వల్ల మంచి ఫలితాలను పొందగలుగుతారని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. బెల్లం ఏంటంటే కనుక తీసుకోండి, చిన్న అంగుళ ముక్కలు బెల్లం తీసుకోండి. ఎందుకంటేనండి బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదనయ్యే పదార్థం. బెల్లంతో చేసుకునే పరిహారం ఇంకా మనకు జరగదేమో, ఇంకా రాదేమో అన్న డౌట్స్ ఉండవన్నమాట. ఆ బెల్లంతో చేశానులే తప్పకుండా జరుగుతుంది అన్నట్టుగా ఏంటంటే కనుక మనకు కాన్ఫిడెంట్ కూడా వస్తుందన్నమాట. మీరు ఇలా ఏంటంటే కనుక మీ నుంచి దరిద్రం దూరం చేసుకోవటానికి, మీరు అనుకున్న పనులు సమయానికి జరగటానికి, మీకంతా కూడా మంచి చేకూరటానికి, బాగా అంటే కలిసి రావటానికి, మీరు పట్టిందల్లా బంగారం కావటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. అందుకే బెల్లం తీసుకుని వేప చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళండి. అంటే మీరేంటంటే కనుకనండి ఇక్కడ చూయించే విధంగా ఇంత సైజులో ఉన్న బెల్లం తీసుకున్నా పర్వాలేదండి. అలా తీసేసుకొని ఇంకా మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చేసుకొని వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక బెల్లాన్ని పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. వేప చెట్టుని కుడి చేతితో అరిచేతితో తాకాలన్నమాట. అలా తాకటం వల్ల మీలో ధనద్వారాలు అనేవి యాక్టివేట్ అవుతాయి. మీ దరిద్రం పోవటంతో పాటు మీలో ఉండే నెగిటివిటీ అంతా కూడా ఆ వేప చెట్టు తీసుకుంటుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూడవచ్చు అనమాట. అద్భుతం అంటే అద్భుతం జరగటానికైతే ఈ చిన్న పరిహారం చక్కగా పనిచేస్తుంది. ఆషాఢ మాసంలో చేసుకోవటం వల్ల అయితే ఇంకా మంచి మేలు చేకూరుతుందని శాస్త్రాల్లో ఉందన్నమాట. అందుకే మీరు ఏంటంటేనండి ఒకసారి ఈ పరిహారం అనేది ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పునైతే మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. మీరే ఆశ్చర్యానికి గురవుతారు కాబట్టి ప్రయత్నించండి. వేప చెట్టు దగ్గర బెల్లం పడేస్తాం కదా, అలా పడేసినప్పుడు ఏమవుతుందంటే కనుక ఆ వేప చెట్టు దగ్గర ఉండే గండు చీమలు కానీ నార్మల్గా చీమలు కానీ, చీమలు చెట్ల దగ్గర ఉంటూ ఉంటాయి. ఎర్ర చీమలు, నల్ల చీమలు, గండు చీమలు, అలానే కాకుండా అక్కడ ఉండే చిన్న చిన్న మూగ జీవాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదండి. బెల్లాన్ని మనం పడేస్తున్నాం కాబట్టి అదంతా కూడా ఏంటంటే కనుక అవి తీసేసుకుంటాయి. అలా మూగజీవాలకు అన్నం పెట్టడం వల్ల మన లైఫ్లో మనము ఏంటంటే కనుక ఊహించని విధంగా మార్పు ఉంటుందండి. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. ఊహించని విధంగా ఏంటంటే కనుక మార్పుని చూడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే వేప చెట్టు దగ్గర బెల్లాన్ని పడేయటం వల్ల మంచి జరుగుతుందని శాస్త్రాల్లోనే ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఇలా బెల్లం పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. దేనికోసం అయితే పరిహారం చేశారో ఆ ఫలితం మీరు తప్పక పొందుతారు. దరిద్రాన్ని దూరం చేసుకోవడానికి, అనుకున్న పనులు జరగటానికి, అంతా కూడా బాగా కలిసి రావటానికి, మీరు పట్టిందల్లా బంగారం కావటానికి ఈ పరిహారం ఏంటంటే కనుక మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుందని ఇలా మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. రాదేమో జరగదేమో అన్నట్టు కాకుండా జరుగుతుంది, వస్తుంది అన్నట్టుగా చేసుకోండి. అలాంటప్పుడు మీకు ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా మనకు వేప చెట్లు అంటేనే మనకు గుర్తొచ్చేది కులదేవతలు, గ్రామ దేవతలు కదండి. కాబట్టి ఈ యొక్క మాసంలో కులదేవతలను, గ్రామ దేవతలను మనం అధికంగా పూజిస్తూ ఉంటాం. వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, మనకి ఇబ్బంది లేకుండా మనకు మంచి జరగటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, మార్పుని చూడగలుగుతారనమాట. ఇది మొదటి పరిహారం. దీనివల్ల మీకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మేలు చేకూరటానికి అవకాశం ఉంటుంది. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక నుండి ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఇది చేయటం వల్ల ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహంతో పాటు మీకంతా కూడా మంచి జరుగుతుంది, ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఆషాఢ మాసం అంటే పరమ పవిత్రమైన మాసం, చాలా శక్తివంతమైన మాసం. ఈ మాసంలో అంటే చాలా వరకు కూడా అండి అంటే పవిత్రతను కలిగి ఉండే మాసంగా పరిగణిస్తారు కదా. ఈ మాసంలో మీరు ఏంటంటే కనుక బెల్లంతో ఇంకొక పరిహారం చేసుకోండి. బెల్లమే కదా అనుకోకండి, బెల్లం చాలా శక్తివంతమైనదండి. చాలా మందికి కూడా ఏంటంటే కనుక బెల్లంతో అంటే చాలా విషయాలు తెలియండి. చెప్పాలంటే వాస్తవానికి బెల్లం ఏంటంటే శుద్ధి అయినదనమాట. బెల్లం చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లం ఏంటంటే కనుక దేవుడి ముందు పెడితే దేవుడు బెల్లాన్ని నైవేద్యంగా తీసుకుంటాడని అంటే శాస్త్రాల్లో ఉందన్నమాట. దీని గురించి ఏంటంటే కనుక వేద పండితులతో పాటు మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక బెల్లంతో ఈ విధంగా పరిహారం అనేది చేసి ఫలితం పొందండి. బెల్లం తీసుకోండి. మీకేంటంటే కనుక అనుకున్న కోరిక తీరాలన్నా అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావాలంటే బెల్లం తీసుకుని బియ్యపిండిని తీసుకుని ఆ బియ్యపిండిలో ఈ బెల్లం నీళ్లను పోసేసి చక్కగా ముద్దలాగా చేసేసి అంటే ముద్దని కట్టండి. కట్టిన తర్వాత దగ్గరలో ఉండే ఆవులండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆషాఢ మాసంలో ఆవుకు ఆహారం పెట్టాలండి. మీ చేతుల ద్వారా పెడితే మీకు మంచి చేకూరుతుంది, కోరిన కోరిక తీరుతుంది, ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళ యొక్క ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మీరు సుఖ సంతోషాలతో ఉండగలుగుతారని చెప్పొచ్చు. అందుకే బెల్లంలో బియ్యపిండిని కలిపి ముద్దలాగా చేసేసి ఆవు దగ్గరికి వెళ్ళేసి, అంటే గోమాత కదండి, గోమాతలో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. ఆవులో ఏంటంటే కనుక 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్ళేసి ఇలా నమస్కారం చేసుకుని ఆవుకు సంకల్పం అంటే చెప్పుకోండి. కోరిక ఉంటుంది కదా, అది తీరాలని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆవుకు మీరు తీసుకెళ్లిన ఈ బెల్లము బియ్యపిండి కలిపి పెట్టేయండి. లేదండి ఆవులు మా ఇంటికి వస్తాయి అంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంటికి వచ్చినప్పుడు బియ్యం కానీ బొబ్బర్లు కానీ కందులు కానీ లేదంటే కనుక ఇలా సజ్జలు ఉంటాయి కదండి, అంటే నార్మల్గా మనం సజ్జలే అంటాము. అలానే కాకుండా ఇలా ఇంకా కొన్ని పదార్థాలు అంటే కీర కావచ్చు, క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, టమాటో, పొటాటో, ఇలా ఏది ఉంటే అదండి. మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో అది పెట్టండి. ఏది లేకపోతే పచ్చగడ్డిని తీసుకొచ్చుకోండి, ఆవు ఇంటికి వచ్చినప్పుడు పెట్టండి. గోశాలల దగ్గరకుంటే అక్కడికి వెళ్ళేసి పచ్చగడ్డినైనా సరే పెట్టండి. కోరిక తీరాలనుకునే వారు మాత్రం బియ్యపిండి బెల్లాన్ని కలిపి పెడితేనే మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే బియ్యపిండి బెల్లం కలిపి పెట్టండి. అలా పెట్టడం వల్ల అయితే మీకు సకల శుభాలు చేకూరుతాయి, అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. అలానే కాకుండా మీకు బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుంది, ఇబ్బంది అనేది ఉండదండి. బాగుండటానికి పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఆవుని తాకినా, ఆవు నుదిటి భాగాన అంటే మీరు ముట్టుకున్న, ఆవు తోక భాగాన ముట్టుకున్నా మీకేంటంటే కనుక సర్వ పాపాలు నశిస్తాయి, అనేక రకాల అంటే ఇబ్బందులు పోతాయి, కొన్ని రకాల కష్టాల నుంచి కూడా మీరు బయటపడతారు. అంతా కూడా మీకు మంచి చేకూరటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి వీలుంటే ఖచ్చితంగా ఒక్కసారైనా సరేనండి, ఒక్కసారైనా సరే ఆవుకి ఏంటంటే కనుక ఈ విధంగా ఆహారం అనేది పెట్టండి. మీ చేతుల ద్వారా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మీకే మంచి చేకూరుతుంది. ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి, మన చేతుల ద్వారా ఆహారం పెడితే మూగజీవాలకు మనలో ఉండే కొంచెం అంటే నెగిటివిటీ ఉంటుంది కదా, అదంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, ఆలోచనలు కూడా పాజిటివ్గా వస్తాయి. అదే నెగిటివిటీ ఉందనుకోండి, అంతా కూడా మనం నెగిటివ్గా ఆలోచించడం, నెగిటివ్గా అంటే ఫలితాలను పొందుతూ ఉంటాం. అదే పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ ఫలితాలు వస్తాయి, మన లైఫ్ కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఏంటంటే కనుక ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా అండి మీకు తోచింది పెట్టండి. కోరిక తీరాలంటే బియ్యము బెల్లపిండి కలిపి పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది.